రాజస్థాన్లో ఉన్న దౌసా డిస్టిక్ దగ్గర బన్గర్ అనే ఊరిలో ఒక పాత మెట్ల బావి ఉంది. ఇక్కడున్న లోకల్స్ దీన్ని చుడాలి బవోలి అంటారు. పంతొమ్మిది వందల తొంభైలో ఒక కుర్రాడు ఈ బావిలో పడి చనిపోయాడంట. రెండు రోజుల తర్వాత అతని బాడీని గుర్తించారు. ముఖం మాత్రం గుర్తు తెలియకుండా మారిపోయింది. అప్పటి నుండి ఆ బావి దగ్గరికి వెళ్ళిన వాళ్ళకి డిజీనెస్, హెల్యూజినేషన్స్ లాంటి వింత అనుభవాలు కలుగుతాయని లోకల్స్ చెప్తున్నారు. ఇంకా ఎవరైనా ఆ బావిలోకి తొంగి చూడడానికి ట్రై చేస్తే ఏదో ఒక ఫోర్స్ వాళ్ళని లోపలికి పుల్ చేసినట్టు ఫీల్ అయ్యారంట. రెండు వేల రెండులో ఢిల్లీ నుండి వచ్చిన పారానార్మల్ రీసెర్చ్ టీమ్ ఆ బావి దగ్గరే స్టే చేసి దాని గురించి రీసెర్చ్ చేయాలనుకున్నారు. కానీ ఆ రోజు రాత్రే వాళ్ళల్లో ఇద్దరు మెంటల్ షాక్ కి గురయ్యారు. రిపోర్ట్ కూడా పూర్తిగా కరప్ట్ అయిపోయింది. అయితే ఊరిలో ఉన్న చాలా ఏజ్ ఉన్న అమ్మాజీ అనే ఆవిడ ఒకప్పుడు ఆ బావి దగ్గర ఈవిల్ రిచువల్స్ జరిగాయని చెప్తుంది. అక్కడ ఒక తాంత్రికుడు చనిపోయినప్పటి నుండి ఇలా జరుగుతుందని చెప్పింది. ఇప్పటికీ కూడా ఆ బావి దగ్గర దాని దగ్గరికి వెళ్ళకూడదని వార్నింగ్ సైన్స్ పెట్టారు.